ఆ స్టెప్ తీసుకొని సిద్ధంగా లేదు బీఆర్ఎస్ అంటున్నారు. అక్కడ ఏం జరిగిందో ఏంటి మేము క్లియర్ కట్ గా చూపిస్తాము. పెద్ద పెద్ద ప్రాజెక్ట్సే కూలిపోయినటువంటి పరిస్థితి, చిన్న పగులు వచ్చినంత మాత్రాన ప్రాజెక్ట్ మొత్తం నాశనం అయిపోయింది, అభివృద్ధి జరిగిందనే కామెంట్స్ కరెక్ట్ కాదు, మేము ప్రజల్లోకి వివరిస్తామంటున్నారు. సో దాన్ని ఎన్కాష్ చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
మేడం, ఇప్పుడు కాళేశ్వరం వెళ్ళి వాళ్ళు బొందలగడ్డను చూసి రావచ్చు, మేమేం అభ్యంతరం చెప్తలే. బొందలగడ్డ అని చెప్పింది కేసీఆర్ గారు, మేము అనలేదు, మేము అనలేదు, వారే అన్నారు. అదే కాకుండా డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారు 2019 పిల్లర్ రేపు 20 మీద పడి 20 పిల్లర్ రేపు 21 మొత్తం ఆ డ్యామ్ మొత్తం కొలాప్స్ చేసే పరిస్థితి, లేకపోతే చాలా గ్రామాలు మునిగిపోయే పరిస్థితి ఒకేసారి కొట్టుకుపోతుందని చెప్పేసి డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారు రిపోర్ట్ ఇచ్చారు. అదే కాకుండా విజిలెన్స్ విచారణ చేస్తే విజిలెన్స్ కూడా అదే రిపోర్ట్ ఇస్తా ఉంది. కాబట్టి మేడిగడ్డ అనేది పనికిరాని ప్రాజెక్ట్ గా తయారైంది. దానిలో 1,02,000 కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అయింది అనేది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి వాస్తవ విషయాలు ప్రజల గురించి దానిలో భాగంగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మాది ప్రజా ప్రభుత్వం. మీరు చూసిన అసెంబ్లీలో అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చినాం, అన్ని పార్టీలు మాట్లాడాలని చెప్పి కోరుకున్నాం. telangana రాష్ట్రంలో అదేవిధంగా పత్రికలు వార్తలు రాయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంటా ఉంది. మీడియా సంస్థలు యథేచ్ఛగా పనిచేయాలని చెప్పి ప్రభుత్వం కోరుకుంటా ఉంది. ప్రతిపక్ష పార్టీలు అసెంబ్లీకి రావాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంటా ఉంది. సెక్రటరియట్ లో ప్రజలు యథేచ్ఛగా వస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు కూడా వారికి ఏమన్నా పనులకు సంబంధించి అపాయింట్మెంట్ అడిగితే ముఖ్యమంత్రి గారు ఇస్తారని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మాది ప్రజా ప్రభుత్వం, గత ప్రభుత్వం కట్టిన ప్రాజెక్ట్ మేము ఉపయోగించుకోమని చెప్తలేము. కేసీఆర్ గారికి కట్టినటువంటి ఆ ప్రగతి భవన్ ప్లేస్ లో ప్రజాభవన్ నిర్వహిస్తా ఉన్నాం. అక్కడ మా భట్టి విక్రమార్క గారు ఉంటా ఉన్నారు, మా సీతక్క ఉంటుంది. ఇంకా 3 బిల్డింగ్లు ఉంటే ఒక బిల్డింగ్ లో అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి ట్రైనింగ్ జరుగుతా ఉంది, ఇంకో బిల్డింగ్ లో ప్రజాభవన్ జరుగుతా ఉంది.
ఓకే
ఎక్కడ కూడా గత ప్రభుత్వం కట్టింది కదా మేము వాడుకోమని చెప్పే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తలేదు. దానిలో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టులో ఏదైనా ప్రాజెక్ట్ తీయాల్సి వస్తే తీసేస్తారు, మిగతా ప్రాజెక్ట్ ఉపయోగించుకునే ప్రయత్నం ఉంటే ఉపయోగించుకునే ప్రాజెక్ట్ ఉపయోగించుకునే దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కూడా వెనకకపోదు. అదే కాకుండా ప్రజాధనాన్ని వృధా చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకోవడం లేదు. మీరు చూసిన త్రిపుర విషయంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల విషయంలో ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు 4 సార్లు వెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించుకొని అక్కడి నుంచి రావాల్సినటువంటి వెనుకబడిన జిల్లాలకు సంబంధించిన నిధులు కావచ్చు, అదేవిధంగా డిఫెన్స్ ల్యాండ్ సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం కృషి చేసింది. కాబట్టి మెహదీపట్నం ఫ్లైఓవర్ సమస్య పరిష్కారం అయింది. ఇప్పుడు కరీంనగర్ రోడ్డు సంబంధించినటువంటి రోడ్డు విస్తరణ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది.
ఓకే, సో ఏ పరిస్థితులైనా సరే 70 రోజుల మీ పరిపాలనలో ప్రజలు మీ వైపే ఉండబోతున్నారు లోక్సభ ఎలక్షన్ సంబంధించి అంటారు శేషు గారు.
దానిలో భాగంగా మీరు చూసి మేడం, మీరు చూడండి, మీరు వెనకకెళ్ళి చూడండి.
ఓకే, చూద్దాం, సమయం ఎంతో లేదు కదా, నోటిఫికేషన్ కూడా రాబోతుంది.
2018లో మేడం, 2018లో కేసీఆర్ గారు ఇప్పటి వరకు కేబినెట్ విస్తరణ చేసుకోలేదు. మేము వచ్చి 75 రోజుల కాలంలో 141 గ్యారెంటీలు అమలు చేసినాం. మా మేనిఫెస్టో బుక్ ఒకసారి ఓపెన్ చేసుకొని చూడమండి. అదే కాకుండా మేము 6 గ్యారెంటీలలో కూడా ఇందిరా మిల్లకు సంబంధించి 3,500 కోట్లు, 3,500 ప్రతి నియోజకవర్గానికి ఇవ్వాలని చెప్పేసి బడ్జెట్ లో నిధులు కూడా పెట్టుకున్నాం. అదేవిధంగా ఇంటర్నేషనల్ స్కూళ్ళకు సంబంధించి ప్రతి మండలంలో 100 కోట్లతో ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి బడ్జెట్ లో నిధులు కేటాయించుకున్నాం. ఓన్లీ ఇంప్లిమెంట్ చేయడే తర్వాత అనేది చాలా స్పష్టం. కాకపోతే telangana రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున అప్పులు ఉంటాయని చెప్పేసి telangana రాష్ట్రం ప్రజలు ఎవరు అనుకోలేదు. అదే కాకుండా congress party కూడా అనుకోలేదు. కాబట్టి అప్పులు అంచనా మించి ఉండడంతో telangana రాష్ట్రంలో కొంత ఇబ్బందులు అవుతా ఉన్నాయి.
ఓకే
దానిలో భాగంగా ఆర్థిక సంక్షోభాన్ని గట్టెక్కించే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతాం.
ఓకే శేషు గారు, మూడు పార్టీల యొక్క వెర్షన్స్ విన్నారు. ఎస్, ఏ పార్టీకి ఆ పార్టీ అధికారం కోసం ప్రయత్నించడం, అధికారం చేజి